హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే హెయిర్ కండి. హెయిర్ కోసం నేను ఒక జెల్ ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను, పదండి. ఇలా గ్యాస్ ఆన్ చేసి కొద్దిగా వాటర్ పెట్టుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ల ఫ్లాక్స్ సీడ్స్ అండి తీసుకోండి. కొద్దిగా కొద్దిగా మెంతులు కూడా వేసుకోండి. మెంతులు మన హెయిర్కి చాలా మంచిగా పనిచేస్తాయండి. మా అమ్మమ్మ అయితే చాలా చెప్పేది. ఫ్లాక్స్ సీడ్స్ మన హెయిర్కి చాలా బాగా పనిచేస్తాయి. ఒమేగా త్రీ ఉంటుంది కాబట్టి వీటిని మనం డ్రింక్ రూపంలో కూడా తీసుకోవచ్చండి. ఆ డ్రింక్ ఎలా తీసుకోవాలో కూడా మీకు చూపిస్తాను. నిజంగా చాలా బాగా పనిచేస్తాయండి. నా హెయిర్ షార్ట్ ఉంది కాబట్టి నేను టూ స్పూన్స్ తీసుకున్నాను. హెయిర్ని బట్టి, మీ లాంగ్ హెయిర్ని బట్టి మీరు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోండి. గ్యాస్ని చిన్నగా ఉంచే మరిగించుకోండి. అది థిక్ జెల్ ఫామ్ అయ్యే వరకు మరిగించుకోండి. చూడండి ఎలా మరుగుతుందో. మనం మెంతులు కూడా వేసాం కదా, కలర్ చేంజ్ అవుతుంది. నా హెయిర్ షార్ట్ కాబట్టి నేను అలా కొంచెం క్వాంటిటీలో తీసుకున్నాను. మీ హెయిర్ని బట్టి మీరు క్వాంటిటీ పెంచుకోండి. ఫైవ్ మినిట్స్ మరిగించాక చూడండి, ఇలా థిక్ పేస్ట్గా తయారవుతుంది. ఇది ఇంకా చల్లబడింది అనుకోండి, థిక్గా అవుతుంది. దీన్ని గ్యాస్ బంద్ చేసి మనం క్లాత్ సహాయంతో ఒక గిన్నెలోకి తీసుకుందాం. స్టెయిన్ చేశాక దాని జెల్ అయితే ఇలా ఉందండి, చూడండి. థిక్ పేస్ట్ ఇంకా చల్లగా అవుతుంటే ఇంకా థిక్గా అవుతుంది. దీన్ని మనము ఇలా హెయిర్కి అంతా అప్లై చేసేసుకొని ఒక వన్ అవర్ ఉంచుకొని హెయిర్ బాత్ చేయండి. ఈ జెల్ని అయితే వారానికి టూ టైమ్స్ వాడండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే ఇంకొక విషయం చెప్దామనుకుంటున్నానండి నా గురించి. వీడియో పెట్టగానే నాకు ఎక్కలేని నత్తి వస్తుందండి మాట్లాడేటప్పుడు. అది మీరు గమనిస్తూనే ఉంటారు. ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఆ పెట్టండి చెయ్యండి, ఫ్రెండ్గా అయితే బాగా మాట్లాడతాను. ఇలా నేనే వీడియో తీసుకోవాలి కాబట్టి అలా వస్తుంది. ప్లీజ్ నా వాయిస్ని ఇగ్నోర్ చేయండి. నేను చేసే వీడియోని చూడండి, నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.